నమస్కారం. ఈరోజు మూర్ఛ, fits, epilepsy, seizure ఇవన్నీ ఒకటేనండి. వీటి గురించి కొన్ని అపోహలు ఉన్నాయి మన సమాజంలో, వాటి గురించి తెలుసుకుందాం. Fits అంటే తలలో అబ్నార్మల్గా ఎలక్ట్రికల్ యాక్టివిటీ స్ప్రెడ్ అవడం అండి బ్రెయిన్ అంతా. దానివల్ల చేతులు కాళ్ళు కొట్టుకోవడం, గట్టిగా అరవడం, నోటి నుంచి నురుగు రావడము, కొద్దిసేపు అయిన తర్వాత తగ్గిపోవడం జరుగుతుంది. ఈ మధ్యలోనే మనం చూస్తుంటాం, ఒక సినియారో చెప్పినట్లయితే రోడ్డు మీద ఎవరికైనా fits వస్తే పరిగిస్తూ పోయి కీస్ పెట్టడము, ఐరన్ రాడ్ పెట్టడము ఇట్లాంటివి ఉంటాయి. సో ఇది పెట్టడం వల్ల ఉపయోగం ఉందా, దీనికి ఏదైనా అర్థం ఉందా అంటేను దీనివల్ల ఉపయోగం అయితే ఏం లేదు. Fits అనేటివి సెల్ఫ్ అబార్టివ్ అంటామండి. అంటే అవే కొన్ని సెకండ్లు లేదా కొన్ని నిమిషాలు అయిన తర్వాత వాటికే తగ్గిపోతాయి. ఈ మధ్య లోపలే మనము ఏదైనా లోహం పెట్టడం వల్ల తగ్గిపోద్దని పెద్దవాళ్ళందరూ చెప్తూ ఉంటారు. ఇట్లాంటి లోహం పెట్టడం వల్ల వ్యత్యాసం అయితే ఏం రాదు, కానీ ఒకవేళ ఆ లోహం కానీ షార్ప్గా ఉంటే అది మనం గుచ్చుకోవడము, తెగడం లాంటి జరుగుతుంది. Fits సెల్ఫ్ అబార్టివ్, వాటికదే తగ్గిపోతుంది కనుక 2-3 నిమిషాల్లో దానికదే పూర్తిగా యాక్టివిటీ, చేతులు కాళ్ళు కొట్టుకోవడం తగ్గిపోతుంది, మీరు ఇనుప పెట్టినా పెట్టకపోయినా. ఈ ఇనుప ఎందుకు వద్దని చెప్తున్నానంటే అది షార్ప్గా ఉంటే బాగా గుచ్చుకొని బాగా దెబ్బలు తగలడం లాంటివి జరుగుతాయి. రెండోది, మనం ఏం చేయాలి ఈ fits వచ్చినప్పుడు అంటే, కొంతమంది అతను నాలుక కొరుక్కునేస్తున్నాడు fits పేషెంట్ అని చేయి పెట్టడం ఇట్లాంటివి జరుగుతుంది. Fits వచ్చేటప్పుడు యాక్టివిటీని మనకి 100 ఇంతలు పెరిగిపోద్దండి మన ఒంట్లో పవర్ fits ఉన్నప్పుడు. సో దాన్ని నోరు తెరుద్దాము, నాలుకని లోపల తోద్దాం అనే ప్రయత్నం అయితే చేయొద్దు, ఎందుకంటే మీ వేళ్ళు తెగిపోయే అవకాశం ఉంటుంది. చేయాల్సింది ఏంటంటే fits వస్తున్న పేషెంట్ గమనించుకొని ఒక ఎడం పక్క తిప్పి పనుకోబెట్టడము, వీలైతే తల కొంచెం ఎత్తు భాగంలోకి పెట్టడము చేయాల్సి వస్తుంది. ఇలా చేయడం వల్ల ఆస్పిరేషన్ అనేది, ఆస్పిరేషన్ అంటే పొట్టలో కంటెంట్స్ నోట్లోకి రావడము, అవి తిరిగి ఊపిరితిత్తులో మింగలేక ఊపిరితిత్తులో పోవడము, ప్రాణాపాయం నుంచి కాపాడుకోవచ్చు. Fits పేషెంట్ చూసిన వెంటనే దగ్గరికి వెళ్ళి నిప్పుకైనా దగ్గరగా ఉందా అంటే పొయ్యికి దగ్గరగా ఉన్నదా చూడడము, అక్కడి నుంచి సేఫ్ ప్లేస్కి తీసుకురావడము, ఎత్తు ప్రదేశాల్లో అంటే డాబాల పైన, పైన గోడల మీద, పెట్ట గోడల మీద కూర్చో ఉన్నప్పుడు fits వస్తుంటే ఆ పేషెంట్ని దాని పక్క తీసుకువచ్చి ఫ్రీగా ఉన్న ప్లేస్లో పెట్టడము, నీళ్ళకి దూరంగా ఉండడం అంటే బావి మీద కూర్చో ఉన్నాడా, నీళ్ళ పాండ్స్ చెరువుల దగ్గర కూర్చో ఉన్నాడా, వాటి దగ్గరలో నీళ్ళు పడిపోతే అంటే fits వల్ల చనిపోయే అవకాశం కన్నా నీళ్ళలో పడిపోయే చనిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో వీటి నుంచి దూరంగా తీసుకొని వచ్చి పెట్టాలి. ఇప్పుడైతే fits ఉన్న పేషెంట్స్కి ఒక సలహా నేను ఇచ్చేది ఏంటంటే, స్ప్రేస్ ఉన్నాయండి. ఆ టైంలో fits వచ్చినప్పుడు ముక్కులో కొడితే, అంటే దగ్గర ఉన్న వాళ్ళు ఎవరైనా కొట్టగలిగితే, ఇంట్లో ఉన్నప్పుడైతే మాత్రము ఆ ఫిట్స్ని అయితే మనం అవాయిడ్ చేసేసుకోవచ్చు. ఇంకా కొన్ని అపోహలు ఉన్నాయండి, fits ఉన్న వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోవచ్చా, పిల్లలు కనవచ్చా అనేసి. అన్ని ఫిట్స్లో జెనెటిక్ ఇటియాలజీ ఉండదండి. డాక్టర్ని కలిసినప్పుడు కానీ వంశపారంపర్యంగా వచ్చేదా కాదా కూడా చెప్పగలుగుతారు. ఒకవేళ అది ఉన్నా కూడా వచ్చే ఛాన్సెస్ కూడా తక్కువే ఉంటాయి. పెద్దవాళ్ళ నుంచి పిల్లలకు వచ్చేది. పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు, పిల్లల్ని కూడా కనొచ్చు. ఈ టాపిక్ మీకు అర్థమైంది అనుకుంటాను. ముఖ్యంగా ఈ ఇనప లోహం యొక్క అపోహని అందరికి అర్థమయ్యేటట్లు చెప్పేదానికోసమే fits సెల్ఫ్ అబార్ట్, సేఫ్ ప్లేస్లో పెట్టండి.
సేఫ్గా చూడండి పేషెంట్ని. ఎటువంటి పదార్థాల కోసం పరిగిస్తూ పోయి అతన్ని సేఫ్గా పెట్టకుండా ఆ ఇనుప పదార్థాన్ని ఎత్తుకుంటూ ఆ టైం వేస్ట్ చేయొద్దు. నమస్కారం.